Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలు ఎలా ఉన్నాయన్నది కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు వీడియో విరజాజి మొక్క గురించి చెప్తున్నానండి. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, ఇది బుష్ విరజాజి. చాలాసార్లు చూపించాను. పువ్వులు ఎక్కువ పూయటానికి నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏమిటి అన్నది కూడా ఇదివరకు వీడియోలు చాలా పెట్టాను. ఇప్పుడు ఇంకొక వీడియో తీస్తున్నాను. అది ఏమిటంటే, మనం పాలు ఉంటాయి కదండి, ఆవు పాలు, అది నాటు ఆవు పాలు, అవి ఇదిగోండి ఇలా ఉంటాయి. ఈ నాటు ఆవు పాలు 2 రోజులు నిల్వ చేయాలండి. ఎలా అంటే, ఒక గ్లాసుడు పాలకి 2 గ్లాసులు వాటర్ కలిపి మూత పెట్టి ఇలాగా ఉంచాలి, నీడ పట్టును ఉంచాలి. అప్పుడు మనకి ఇలాగ ఉంటుందన్నమాట, తెట్టులాగా వస్తుంది. అంటే బ్యాక్టీరియా బాగా తయారవుతుంది. దీంట్లో చాలా పోషకాలు ఉన్నాయండి. మెగ్నీషియం, కాల్షియం అవి ఉన్నాయి. మొక్కకి బాగా అందుతాయి అన్నమాట. ఈ మొక్కకే కాదు, ఏ మొక్కకైనా సరే బాగా అందుతాయి. ఇది మల్లె మొక్కలకి, గులాబీలకి, విరజాజులకి అన్నిటికీ ఇవ్వచ్చండి. అయితే నేను ఇప్పుడు పువ్వులు చూస్తున్నారు కదా ఎలా పూస్తున్నాయి అన్నది. మొగ్గలు ప్రూనింగ్ చేసిన తర్వాత ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఇది 365 రోజులు పూస్తుందండి ఈ విరజాజి. సాధారణంగా దసరా వరకే పూస్తాయి అంటారు. అది తీగ విరజాజి అయితే దసరా వరకే పూస్తుంది. కానీ ఇది బుష్ విరజాజి, లవంగం విరజాజి అని కూడా అంటారు. ఇది మొగ్గలు బాగా వేస్తుంది, పూలు బాగా వస్తాయి అన్నమాట. సంవత్సరం పొడుగునా వస్తాయి. ఇక ఇది కొమ్మల ద్వారా కూడా పాతుకోవచ్చండి. ఇక ఇది ఒక గ్లాసుడు మొక్క మొదట్లో పోస్తే సరిపోతుంది. చెట్టులా ఉంది కదా, అందుకని అలా ఉందన్నమాట. దానివల్ల ఇబ్బంది ఏం లేదు. ఇలాగ మనం పోసుకుంటే మొక్కకి 20 రోజులకు ఒకసారి పువ్వులు బాగా వస్తాయి. మీకు కూడా బాగా పోస్తాయి మీ గార్డెన్లో. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Happy gardening. Thank you.